ల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్ చేస్తూ ఈరోజు స్కాములు కనిపిస్తా ఉన్నాయి దాన్ని నిరసిస్తూ మా పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు రైతులకు తోడుగా నిలబడుతూ రైతుల పక్షాన రైతులతో కలిసి ఆర్డీఓలకు నిన్న అర్జీ ఇచ్చే కార్యక్రమం చేశారు ఆశ్చర్యం ఏమిటనంటే రైతుల తరపున మేము చేసే ఈ కార్యక్రమం అడ్డుకుంటూ ఏకంగా పోలీసులు నేను అనగదొక్కే కార్యక్రమం ఏ మాదిరిగా చేస్తారు అని చెప్పి చూస్తే ఆ నోటీసులు ఒకసారి చూపించడం ఒకసారి ప్లే చేయండి ఒకసారి ఆ నోటీసులు ఒకసారి చూస్తే రైతు నాయకులు నాయకులు కార్యకర్తలు ఇళ్లకు అర్ధరాత్రి పోలీసులను పంపి ఇంట్లో బెదిరించి ర్యాలీలకు వస్తే కేసులు పెడతామని చెప్పి ఏకంగా బెదరగొడుతూ నోటీసులు ఇచ్చారు కాకాని గోవర్ధన్ సంబంధించిన కాకాని గోవర్ధన్కి ఇచ్చిన నోటీసు అది ఇంకా ముందు బామ్మ ఇది కురుసాల కన్నబాబు చన్నబాబన్నకు ఇచ్చిన నోటీస్ అది ఈ పక్క లీల్లా అప్పిరెడ్డికి ఇచ్చిన నోటీసు అంబటి రాంబాబుకి ఇచ్చిన నోటీసు ఇంకా అప్పకా అనంత వెంకట్రామరెడ్డి అప్పక అనంత వెంకట్రామరెడ్డికి ఇచ్చిన నోటీసులు రైతుల తరఫున రైతులకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టిసిపేట్ చేస్తే ఇచ్చిన నోటీసులు నేను మీకు చూపిస్తా ఉన్నా ఏం తప్పు అని అడుగుతా ఉన్నా అంటే రైతులు ఏమైనా పర్వాల ఏమైనా నాశనం అయిపోతా ఉన్నా కూడా ఎవరు నోరు విప్పకూడదా ఎరువులు అందని పరిస్థితి కనిపిస్తా ఉన్నా కానీ ఎరువులు దొరక్క రైతులు అగసాట్లు పడతా ఉన్న పరిస్థితులు కనపడతా ఉన్నా కానీ ఏ పంటకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి కనపడతా ఉన్నా కానీ వాళ్ళ తరపున మాట్లాడకూడదా ప్రజాస్వామ్యం అనేది ఏ రకంగా కూనీ కాబడుతా ఉందన్న దానికి ఇవన్నీ నిదర్శనాలు అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉన్నింటే అసలు ఈ పరిస్థితే ఉండేది కాదు కదా ఏ రైతు రోడ్డెక్కే పరిస్థితే ఉండేది కాదు కదా మీరు స్కాములు చేయకపోయి ఎరువుల విషయంలో ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా ఎరువుల కోసం రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగచాట్లు రెండు నెలలుగా జరుగుతూ ఉంది ఇట్స్ నాట్ సంథింగ్ ఓవర్ నైట్ జరిగింది కాదు రెండు నెలలుగా ఇది కనిపిస్తూ ఉంది రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగసాట్లు దీనికి సాక్ష్యం కాదా అని అడుగుతా ఉన్నా అసలు ఇంత అద్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి అగసాట్లు పడుతా ఉన్నారు అనేది ఒకసారి ఫోటోలు ఒకసారి చూపించమా ఒకసారి క్యూలు చూడండి ఒకసారి రైతులకు ఎరువులు ద దక్కక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎస్సి వద్ద కానీ మునుబొమ్మ పార్వతీపురం మన్యంలో విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజ్యంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయంలో తూర్పుగోదావరి జిల్లా తాళ్ళపూడి మండలంలో పరిస్థితి అది ఏలూరులో పరిస్థితి నూజుబేడు నియోజకవర్గంలో పరిస్థితి అది ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఏలూరు కోసం క్యూ కట్టిన రైతుల పాదరక్ష గుంటూరు జిల్లా రేపల్లె వ్యవసాయ మార్కెట్ యాడ్ గోడౌన్ వద్ద రైతుల ఆందోళన ఎరువుల కోసం ఇదంతా పామరు మండలంలో ప్రకాశం జిల్లా పామరు మండలంలో పామూరు మండలంలో కురమద్దాలిలో పరిస్థితి అది సత్యసాయి జిల్లా సోమందపల్లెలో పిఎస్సి వద్ద పరిస్థితి అన్నమయ్య జిల్లా మదన్పల్లెలో క్యూ లైన్లో పరిస్థితి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్లా ఉందని అంటే ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టెన్సీ శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం పరిస్థితి అది క్యూ లైన్లలో ఇద్దరు ఏదైనా బాయోగి ఏదైనా చూసుకొని దుంగితే బెటర్ నేను ఒకటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా అసలు మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నది ఒకటే వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పాలనలో అంటే మా పాలనలో మా పాలనలో గతంలో జరిగిన మా పాలనలో వైఎస్ఆర్సిపి పాలనలో ఐదేళ్లలో ఎప్పుడైనా ఎక్కడైనా రైతులు ఇలా ఎరువుల కోసం రోడ్ ఎక్కడం ఎక్కడైనా చూశారా అని అడుగుతా ఉన్నా సింపుల్ క్వశ్చన్ వైఎస్ఆర్సిపి ఐదేళ్ల పాలనలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా రైతులు ఎరువుల కోసం అగచాట్లు పడడం రోడ్డెక్కడం ఎక్కడైనా ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నా మరి ఎందుకు జరగలేదు వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఎందుకు జరగలేదు ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే ఎందుకు జరుగుతూ ఉన్నాయి అదే ముఖ్యమంత్రి అదే ముఖ్యమంత్రి పదవే కదా అప్పుడు జగన్ ఉన్నాడు ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు అదే ముఖ్యమంత్రి పదవే అవే అవే అధికారి వాళ్ళ అదే అధికారులే అప్పుడున్న అధికారులే ఇప్పుడు కూడా అది అధికారులే అదే అధికారులే మరి ఎందుకు పరిస్థితి ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితి ఉంది అప్పుడు ఎందుకు ఆ పరిస్థితి లేదు కారణం కారణం జగన్ అనే వ్యక్తికి రైతుల మీద రైతులకు కష్టాలు రాకూడదు ఉండకూడదు అని తపన తాపత్రయం ఉండేది తపన తాపత్రయం ఉండి రైతులకు మంచి చేయాలి రైతులకు మంచి జరగాలి అనే ఆలోచనలో ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండవు అది తేడా ఇక్కడ ఎందుకు ఇక్కడ పరిస్థితి ఎందుకు అని అంటే దీంట్లో కూడా స్కాములు చేసి దీంట్లో కూడా డబ్బెత్తాలని ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి పరిస్థితి ఇది ఇంత దిక్కుమాలైన పరిస్థితి నిజంగా రాష్ట్రంలో ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు సిగ్గుతో తల ఉంచుకోవాలి అడుగుతా ఉన్నాను సీజన్ రాగానే రాష్ట్రంలో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగు చేస్తూ ఉన్నారు అని ఎవరైనా లెక్కలు కడతారు కదా సీజన్ రాగానే రాష్ట్రంలో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగు అవుతూ ఉన్నాయి వీటికి ఎంత ఎరువులు కావాలి అని ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా లెక్కలు కడుతుంది కదా ఆ లెక్కలన్నీ మన దగ్గర ఉన్నాయి కదా మన అటువంటిప్పుడు ఎరువులు అందని పరిస్థితి ఎందుకు వస్తుంది మొన్న ముఖ్యమంత్రి స్టేట్మెంట్ చూశాను నేను ఆశ్చర్యపోయిన నేను ముఖ్యమంత్రి గారు అన్న స్టేట్మెంట్ ఈ ఖరీఫ్లో ఆరు లక్షల అరవై ఐదు సిక్స్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను నేను సప్లై చేశామని గత సంవత్సరంతో పోలిస్తే తొంభై ఏడు వేల టన్నులు అధికంగా ఇచ్చామని ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇది ఈ ఖరీఫ్లో సిక్స్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఈ ఖరీఫ్లో సిక్స్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చేశామని గత సంవత్సరంతో పోలిస్తే తొంభై ఏడు వేల టన్నులు అధికంగా ఇచ్చామని చంద్రబాబు గారు మొన్ననే ప్రెస్ మీట్ లో చెప్పారు ప్లే చేయం మాది ఒకసారి ఆయన అన్న మాటలు కూడా దగ్గర దగ్గర మూడు లక్షల టన్నులతో బ్యాలెన్స్ ఉంది దాంతో కలిపి ఇప్పటికీ ఆరు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులో పెట్టాం గత సీజన్ తో పంచుకుంటే ఈ రోజు ఈనాటికి తొంభై ఏడు వేల మెట్రిక్ యూరియా అధికంగా సరఫరా చేశాం రైతులకు మొత్తం యూరియా కూడా చేరింది చంద్రబాబు నాయుడు స్వయంగా మాట్లాడుతా ఉన్న మాటలు అధికంగా పాత బ్యాలెన్స్ కాక మూడు లక్షల టన్నుల పాత బ్యాలెన్స్ కాక ఆరు లక్షల అరవై ఐదు వేల టన్నుల యూరియాని సప్లై చేశామని గత సంవత్సరంతో పోలిస్తే ఇది తొంభై ఏడు వేల టన్నులు అధికంగా ఇచ్చామని ఏకంగా ముఖ్యమంత్రి చెప్తా ఉన్న మాటలు ఇవి నేను ఒకటే అడుగుతా ఉన్నా మా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నట్టుగానే ఈ మాదిరిగానే సప్లై జరిగి ఉండింటే ఈ మాదిరిగా రైతులకు అంది ఉండింటే ఈ మాదిరిగా రైతులు రోడ్డెక్కే పరిస్థితి ఎందుకు వచ్చింది రాలేదనే కదా ఆయన సప్లై చేయలేదనే కదా రైతులకు ఈ కష్టాలు ఎందుకు ఉన్నాయి రైతుల చేతిలో యూరియా రాలేదు కాబట్టే కదా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది రాష్ట్రంలో కారణం ఆర్వీకేలను నిర్వీర్యం చేశారు ఈ క్రాప్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు పిఎస్సీలను నిర్వీర్యం చేశారు ప్రైవేట్కు ఎక్కువ కేటాయించారు మరోవైపు ప్రభుత్వం నుంచి వెళ్తా ఉన్న ఎరువులను తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరుండి దారి మళ్లించి అధిక ధరలకు అమ్ముకుంటా ఉన్న మాట కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది అది కూడా చూపించమ్మా కర్నూలు జిల్లా ఎమిగునూరులో ఎరువులు పక్కదారి పట్టిస్తున్న పట్టిస్తూ పట్టుబడిన టీడీపీ నేతలు పల్నాడు జిల్లా దాచేపల్లి నూట అరవై ఐదు బస్తాలు ఎరువులు అక్రమంగా తరలిస్తూ పోలీసులకు చిక్కిన టీడీపీ నేతలు యూరియా పంపిణీలో టీడీపీ నేతలు అరాచకం డెబ్బై టన్నుల యూరియా మాయం నంద్యాల నంద్యాల జిల్లాలో డోన్లో ఒకవైపున ప్రభుత్వం నుంచి వెళ్ళిన యూరియా వెళ్ళిన యూరియా అంతా కూడా ఎరువులన్నీ కూడా టీడీపీ నాయకులు దారి మళ్లించి అధిక ధరలకు అమ్ముకుంటా ఉన్న పరిస్థితి మరోవైపు వీరు అధికంగా కేటాయించిన ఎరువులు ప్రైవేట్కి ఏదైతే వీళ్ళు అధికంగా కేటాయించిన ఎరువులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు దాన్ని బ్లాక్ చేసి బస్తా ఏకంగా రెండు వందల అరవై ఏడు రూపాయలు బస్తా యూరియా ఉంటే దానికి దానికన్నా రెండు వందల రూపాయలు అధికంగా రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అధికంగా దాన్ని బ్లాక్ చేసి స్కేర్ సిటీ క్రియేట్ చేసి బ్లాక్లో అమ్ముతా ఉన్న పరిస్థితి ఇలా బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్మడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రోత్సహించడం ద్వారా డైరెక్ట్గా భాగస్వామి కావడం వల్ల దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ ఇది రైతులను పీడించి స్కాములు చేసి కింద నుంచి పైదాకా అందరూ పంచుకున్నారు నేను అడుగుతా ఉన్నా మా ప్రభుత్వ హయాంలో ఇలాంటి అక్రమాలు ఎందుకు జరగలేదో తెలుసా కారణం ఆ రోజుల్లో ఒక భయం ఉండేది తప్పు చేయాలి అని అంటే భయపడేవాళ్ళు ఈరోజు దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి స్కామ్లో భాగస్ భాగస్వామి అయి దీన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు